వెల్కమ్ టు ఎంజీ నైన్ న్యూస్ కన్నుల పండగ గురు సుబ్బారుడ రథోత్సవం స్థానిక రంగప్ప గట్టు వద్ద వెలిసిన గురు సుబ్బారుడ రథోత్సవం ఆదివారం అశేష జనవాహిని మధ్య కన్నుల పండగ జరిగింది ఆలయ కార్యదర్శులు మఠం చంద్రప్ప బొంబాయి దయ్య ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో స్వామివారికి ఉదయం నుంచి ఫలపుష్ప అలంకరణ వంటి ప్రత్యేక పూజలు చేశారు అరవై రెండవ రథోత్సవాన్ని పురస్కరించుకుని స్వామివారిని దర్శించుకోవడానికి వివిధ గ్రామాల నుంచి భక్తులు తరలివచ్చారు జాము నుంచే మల్లికార్జున స్వామివారికి గురు సుబ్బారుడ స్వాముల వారికి జలాభిషేకం పంచామృత అభిషేకం ఫలపుష్ప అలంకరణ వెండి కవచ అలంకరణ ప్రత్యేక పూజలు చేశారు సాయంత్రం ఆలయం నుంచి పెండేకల్లో ఆంజనేయ స్వామి దేవాలయం వరకు పల్లకి ఉత్సవం నిర్వహించి ఉత్సవమూర్తిని మేళ తాళాలతో డప్పు వాయిద్యాలతో ఊరేగించారు అనంతరం రథోత్సవం లాగుతారు రథోత్సవం తర్వాత భవిష్యవాణి భక్తులకు వినిపిస్తారు ఆలయ ప్రాంగణంలో గురు పూజ మరియు అన్నదాన కార్యక్రమం చేశారు స్వామివార్లను టీడీపీ మరియు వైసీపీ నాయకులు దర్శించుకున్నారు ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ చంద్రమోహన్ ఆధ్వర్యంలో బందోబస్తు నిర్వహించారు ఎంసీ నైన్ టీవీ న్యూస్ ఛానల్ తో सगी रिपोर्टर सतीश